రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తోందని మంత్రి కొండా సురేఖ తెలిపారు. ఈరోజు వరంగల్ తూర్పు నియోజకవర్గంలో పర్యటించిన కొండా సురేఖ దేశాయిపేటలోని చిన్నవడ్డేపల్లి చెరువులో ఉచిత చేప పిల్లల్ని వదిలారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మత్స్యకారుల అభివృద్ధి, సంక్షేమం ధ్యేయంగా రేవంత్ సర్కార్ పనిచేస్తోందన్నారు. చేపల ఉత్పత్తిని గణనీయంగా పెంచాలనే ఉద్దేశంతో జలాశయాలు, చెరువులు, కుంటల్లో 100% రాయితీపై చేప పిల్లల్ని పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు.
ఈ చేప పిల్లల పంపిణీ అనేది తప్పకుండా ముదిరాజులకు అవసరము. వాళ్ళు డబ్బులు పెట్టి కొని వేసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉచితంగా 100% మనం వాళ్ళకి పంపిణీ చేసినట్టయితే అవి వచ్చిన తర్వాత ఆ పంటను వాళ్ళు అమ్ముకొని వాళ్ళ సొసైటీలో వాళ్ళందరూ కూడా పంచుకోవడం జరుగుతుంది. దానివల్ల వాళ్ళ ఒక్క రూపాయి కూడా భారం పడదు అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి ఇది నిజంగా ఒక మంచి కార్యక్రమం కాబట్టి మళ్ళీ ఈ ప్రభుత్వంలో కూడా ఈ కార్యక్రమం కొనసాగుతా ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను.